సంధ్య ఆక్వాకు చెందిన బస్సును యాజమాన్యానికి అప్పగించడంపై పోలీసుల వివరణ కోరింది సీబీఐ. విచారణ జరుగుతుందని తెలిసినా బస్సును కంపెనీకి అప్పగించడంపై సీరియస్ అయింది. విలువైన డాక్యుమెంట్లు, హార్డ్ డిస్క్లు మాయం చేసి ఉంటారని సీబీఐ భావిస్తోంది. సీబీఐ దాడులకు ముందే కంపెనీ నుంచి డాక్యుమెంట్లు, హార్డ్ డిస్క్లతో బయటకొచ్చిన బస్సును ఆదివారం మూలపేటలో స్థానికులు గుర్తించారు. అయితే బస్సును తనిఖీ చేసిన పోలీసులు ఎలాంటి డ్రగ్స్ లేవని తిరిగి కంపెనీకి అప్పగించారు. దీనిపై సీబీఐ అధికారులు పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. సంధ్య ఆక్వాకు చెందిన బస్సును యాజమాన్యానికి తిరిగి అప్పగించడంపై పోలీసులు వివరణ కోరింది సీబీఐ. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ live లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సాయి సుధీర్, సీబీఐ ఎటువంటి అనుమానాలను వ్యక్తం చేస్తోంది?
అక్షయ, సంధ్య ఆక్వాకు చెందిన బస్సును ఆదివారం పోలీసులు మూలపేటలో గుర్తించారు. మూలపేటలో స్థానికంగా ఉన్న కాలనీలో సంధ్య ఆక్వాకు చెందిన బస్సులో డాక్యుమెంట్స్, అదేవిధంగా పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఉండడంతో స్థానికులు వెంటనే అప్రమత్తమయ్యారు. వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దానిపై విచారణ చేశారు. బస్సులో ఏముంది, ఏమైనా నిషేధిత పదార్థాలు ఉన్నాయా, మత్తు పదార్థాలు ఉన్నాయా, పూర్తి స్థాయిలో వాటిని విచారణ చేసిన తర్వాత దాని కంపెనీ యాజమాన్యానికి యథావిధిగా అప్పగించేశారు. దీనిపై పోలీసుల నుంచి కూడా భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. పోలీసులు మల్లగులాలు పెడుతున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ కేసును సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. డ్రై ఈస్ట్కి సంబంధించి వైజాగ్లో డ్రగ్ మూలాలు ఉన్న కేసుకు సంబంధించి సిబిఐ చాలా క్షుణ్ణంగా ఈ కేసును పరిశీలిస్తుంది. దానికి సంబంధించి విచారణ చేస్తుంది. వైజాగ్లోనే కాకుండా కాకినాడలోనూ, అదేవిధంగా రాష్ట్రంలో సంధ్య ఆక్వాకు చెందిన కంపెనీలపై ప్రస్తుతం సిబిఐ దాడులు కొనసాగాయి. కంపెనీ ప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా ఎంప్లాయీస్ని పూర్తి స్థాయిలో విచారణ చేశారు. దానికి సంబంధించి అయితే సిబిఐ విచారణ జరిగే రోజే సంధ్య ఆక్వాకు చెందిన బస్సు ఏదైతే ఎంప్లాయీస్ని తరలించే బస్సులో డాక్యుమెంట్స్ కావచ్చు, పెన్ డ్రైవ్స్, హార్డ్ డిస్క్లు, ఇలా విలువైన కీలక డాక్యుమెంట్స్ అనేవి కూడా కంపెనీ నుంచి కొత్తపల్లి మండలం మూలపేట దగ్గర ఉన్న కంపెనీ నుంచి మూలపేటలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో, అదేవిధంగా కాలనీలో ఈ బస్సుని ఉంచారు. ఈ కాలనీకి సంబంధించి బస్సు డ్రైవర్ కావచ్చు, అదేవిధంగా కంపెనీ యాజమాన్యం ఒకటే చెప్తుంది, బస్సు బ్రేక్ డౌన్ అవుతుంది కాబట్టి బస్సును అక్కడ ఉంచేస్తామని పూర్తి స్థాయిలో ఇటు కంపెనీ యాజమాన్యం చెప్పారు. దానికి సంబంధించి పోలీసులు అయితే సిబిఐ అధికారులకు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ సిబిఐ ఎంక్వైరీ చేస్తున్న ఈ కేసులో పూర్తిస్థాయిలో వివరణ ఇవ్వాల్సి ఉంటుందని, కానీ పోలీసులు మాత్రం యథావిధిగా బస్సును పోలీసులకు కంపెనీ యాజమాన్యానికి అప్పగించడంపై ఇది సిబిఐ నుంచి పోలీసులను వివరణ అడిగారు. అక్షయ.
Okay Sai Sudheer.